అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ముఠా సభ్యుడిని మిర్యాలగూడ వన్ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు మరో నలుగురు నిందితులు ప్రస్తుతం పరారీలో ఉన్నారు నిందితుల నుంచి నూట నలభై కిలోల గంజాయి రెండు కార్లు రెండు సెల్ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు స్వాధీనం చేసుకున్న గంజాయి విలువ సుమారు ముప్పై ఐదు లక్షలు ఉంటుందని పోలీసులు అంచనా వేశారు అందరికీ నమస్కారం నిన్న ట్వెల్త్ రోజు మధ్యాహ్నం విడియాలు కూడా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లెమ్స్తో మనము అవుట్కర్ట్స్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో సిఐ గారికి ఉన్న ఇంటెలిజెన్స్ ప్రకారం వాళ్ళ సోర్స్ ప్రకారం కొంతవరకు గాంజా వస్తున్నది అని చెప్పి ఇన్ఫర్మేషన్ రాగొస్తే మనం వెహికల్ చెకింగ్ అనేది చేయడం జరిగిందండి ఆ వెహికల్ చెకింగ్ చేసే సమయంలో రెండు వెహికల్స్ సస్పిషియస్గా ఉంటే మనం దూరంకెళ్ళి చూసి వాడిని వాళ్ళని పట్టుకో ఆ వెహికల్ దగ్గరికి వెళ్ళేట క్రమంలో మనము ఆ ఒక వెహికల్ మనకి టూ వెహికల్స్ పట్టుకోవడం జరిగింది ఆ టూ వెహికల్స్ వన్ ఇస్ మహీంద్రా బొలేరో వన్ ఈజ్ మహీంద్రా మొరాజో ఇందులో మొత్తం మనకి వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ కేజీస్ గాంజా వర్త్ మొత్తం థర్టీ ఫైవ్ ల్యాక్స్ గాంజా ప్లస్ టూ వెహికల్స్ మనం పట్టుకోవడం జరిగింది ఈ టూ వెహికల్స్ కూడా ఒక వెహికల్ హైదరాబాద్ నుంచి ఒక వెహికల్ సూర్యాపేట నుంచి మెయిన్ ఆర్గనైజర్ ఏ వన్ నేమ్ ఇస్ నునావత్ జగన్ ఇంకోటి ఏ టూ మంచియా నాయక్ వీళ్ళిద్దరు కూడా పాత అఫెండర్స్ అండి వీళ్ళ మీద కూడా పాతగా కేసెస్ ఉన్నాయి సేమ్